తప్పిపోయిన కుమారుడు గురించి మనకు తెలుసు. తప్పిపోయిన కుమారుడు ఆ పందులు పొట్టు తినేటప్పుడు ఏమొచ్చిందట? బుద్ధి వచ్చింది. అనుకుంటున్నాడు, నా తండ్రి ఇంటికి నేను వెళ్ళాలి. అతనిలో ఏమొచ్చిందంటే మార్పు వచ్చింది, పరివర్తన వచ్చింది. అరే, నేను చేసేది తప్పు కదా, నా తండ్రికి నేను దూరం అవ్వకూడదు కదా, ఎందుకు నా విశ్వాసం తగ్గిపోయింది, నా తండ్రి దగ్గర ఉన్నప్పుడు నేను ఎలా ఉన్నాను, నా బ్రతుకు ఎలా ఉంది, ఇప్పుడు నేను ఎలాగైపోయాను, ఈ బ్రతుకు చీ అనుకున్నాడు. వెంటనే అనుకున్నాడట, నేను నా తండ్రి దగ్గరికి వెళ్ళాలి, నా తండ్రి ప్రేమను మళ్ళీ నేను రుచి చూడాలనుకున్నాను. యెహోవా ఉత్తముడని రుచి చూసి తెలుసుకొనుడి. దేవుడు ఎవరనేది రుచి చూసి తెలుసుకుంటే మనకు అర్థమవుతుంది మన భక్తి విషయంలో మనం ఎంత దూరంగా వెళ్ళిపోయామో, దేవుడికి ఎంత దూరంగా ఉంటున్నామో. ఇప్పుడు బయలుదేరాడు ఎక్కడికి? తండ్రి దగ్గరికి వెళ్దామని బయలుదేరాడు. వెళ్తా వెళ్తా ఉంటేనే తండ్రికి అర్థమైపోయింది, గుండెల్లో తెలిసిపోయింది ఆయనకి, నా కుమారుడు వస్తాడు ఇవాళ, నా కుమారుడు వస్తాడు ఇవాళ అని ఆ గేట్ దగ్గరే ఉన్నాడు. దూరం నుంచి చూశాడు కుమారుని, పరుగు పరుగునెళ్ళి కౌగిలించుకొని, నా కుమారుడా ఎలా ఉన్నావు, నువ్వు ఇలా ఎందుకు అయిపోయావు అని అలా గట్టిగా ముద్ర పెట్టుకుంటున్నారు, కౌగిలించుకున్నారు. దేవుడి దగ్గరికి వస్తే చూడండి ఎవరు వచ్చారు? తప్పిపోయిన కుమారుడు వచ్చాడు. హల్లెలూయా. మనం కూడా దేవుడి దగ్గరికి వస్తే దేవుడు తప్పకుండా మన విశ్వాసాన్ని క్షమిస్తాడు, మన విశ్వాసాన్ని బాగు చేస్తాడు. దేవుని వంటి ప్రేమ ఎవరికి లేదు. యెషయా గ్రంథం 54 అధ్యాయం 10వ వాక్యం అంటాడు, పర్వతములు తొలగిపోయిన మెట్టలు తత్తరిల్లిన నా కృప నిన్ను విడిచిపోదు, సమాధాన విషయమైన నా నిబంధన తొలగిపోదని నీయందు జాలిపడి యెహోవా సెలవిచ్చుతున్నాడు. ఎవరంటే ఆయన జాలిపడే దేవుడు.